ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెహోవా ప్రవచన గ్రంథమైన యోవేలు ప్రవక్త రాసిన యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. ఆమెన్. ఈ వాక్యంలో దేవుని మహాసైన్యము అనగా మిడతలు, గొంగలి పురుగులు, పసర పురుగులు, చీడ పురుగులు వంటివి. అవి మనకు అపకారం చేసేవే. అంతకన్నా అపకారము భక్తిహీనత, అవిశ్వాసులుగా ఉండడం. అంత పెద్ద ఆపదలో పడకుండా దేవుడు మనలను కాపాడటానికి వీటికి అనుమతి ఇచ్చి తండ్రి వైపు తిప్పుకునే ఈ విధానము ఎంత అద్భుతమైన ప్రక్రియ అయి ఉన్నదో మనం గమనించవచ్చు. మనుషులంగా విశ్వాసంలో, నిరీక్షణలో కొనసాగక కొన్నిసార్లు తప్పిపోతూ ఉంటాం. అలా తప్పిపోవడానికి ఇష్టపడని మన తండ్రి చిన్న శ్రమల ద్వారా తన సమ్ముఖమునకు చేర్చుకునే విధంగా మనం ఇంకా రెట్టింపు ఆశీర్వాదాలు పొందడానికి ఆయన ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. అందుకే గతంలో కోల్పోయినవి అన్నీ కూడా అనగా సంవత్సరాల పంటను మనకు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారని, అనారోగ్యము, ఆపదలు, కష్టములు, శ్రమలు, గర్భఫలములు మనం కోల్పోయినవి అన్నీ కూడా ఇస్తున్నారని ఈ వాక్యంలో ప్రవక్త తెలియజేస్తున్నారు. కావున ఈ వాక్యము మన అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ తొలి సువార్త పరిచర్యలో మీ సహోదరి. దేవుడు తన దీవెనల వర్షం కుమ్మరించునుగాక. ఆమెన్. అందరికీ వందన మరణాతలు.